Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మరికాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు, ఏంటి, ఏ రైతులకు ఈ డబ్బులు జమ అవుతుంది, ఎన్ని ఎకరాల వరకు కూడా ఈ డబ్బులను జమ చేస్తున్నారు, ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు, ఏ జిల్లాల వారికి ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి డబ్బులు జమ అవుతుందనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న లైక్ చేయట్లేదు వీడియోని. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే మీరు తప్పకుండా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, ఎవరు కూడా స్పందించట్లేదు. తప్పకుండా హెల్ప్ చేయండి అన్న, తప్పకుండా సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్టు చాలా విలువైంది. ఇక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే తీసుకురాబోతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే తీసుకురాబోతుంది రైతులందరికీ కూడా. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను తీసుకొస్తారు. ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు మనకు రైతు రుణమాఫీని అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీ తర్వాత మరిన్ని పథకాలు అయితే రాబోతున్నాయి. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈరోజు మరి కాసేపటి నుంచి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. తర్వాత మీకు రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటాయి. అంతేకాకుండా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కన ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా కోసమైతే, రైతు భరోసా పథకం కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రైతులందరూ కూడా ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి తప్పకుండా ఈ యొక్క రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు. నిధుల కొరత ఉన్నప్పటికీ కూడా, అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోయినా కూడా మనకు రైతుల సంక్షేమం కోసం ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి పథకాలను అయితే మనకు అమలు చేస్తూ వస్తున్నారన్నమాట. ఇందులో ముఖ్యంగా రైతుల కోసం అమలు చేసినటువంటి ముఖ్యమైనటువంటి పథకం చూసుకుంటే రైతు రుణమాఫీ. ఈ రైతు రుణమాఫీ కింద కూడా 2 లక్షల రూపాయల రుణాలను అయితే ఆయన మాఫీ చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఈ రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసాను కూడా విడుదల చేస్తామని గతంలోనే చెప్పారు. ఇక వానాకాలం సీజన్ అంటే ఈ ఖరీఫ్ సీజన్ అనేది కూడా ముగుస్తూ ఉందన్నమాట. ఈ ఖరీఫ్ సీజన్ ముగిసేలోపు తప్పకుండా రైతులకు ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక చాలామంది రైతన్నలకి ఏంటంటే మనకు ఇంకా ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్న రైతులు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా తప్పనిసరిగా ఈ ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారే కాకుండా ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉందండి. ఇప్పుడు కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకున్న రైతులుంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. యొక్క రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకైతే మనకు అమౌంట్ అనేది విడుదల చేస్తుందన్నమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు భరోసా కింద గతంలో చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే కేవలం పంటలు సాగు చేసే రైతులకు మాత్రమే, అది కూడా 1 ఎకరం నుంచి 10 ఎకరాల లోపు మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా చూస్తే మనకు రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందించాలని ఇక గతంలో ఇస్తున్నటువంటి రైతు బంధు స్థానంలో ఈ యొక్క రైతు భరోసాను తీసుకొచ్చారు. కాబట్టి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు బంధు కింద ఇచ్చేటువంటి సాయాన్ని కాస్త మరొక 5000 రూపాయలు అనేది పెంచి 15,000 రూపాయలు అయితే ఈ రైతు భరోసా కింద ఇస్తున్నారు. ఈ రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 15,000 నుంచి అంటే 7,500 రూపాయల నుంచి 10 ఎకరాలంటే 75,000 రూపాయల వరకు కూడా ముందు సాయం అయితే అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు 10 ఎకరాల పైన వారికి కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలని, అలాగే ఏ పంటలు వేసినా కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. 10 ఎకరాల నుంచి 20 ఎకరాల వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందించే విధంగా కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 1 ఎకరం నుంచి 10 ఎకరాల పైన 20 ఎకరాల లోపు ఉన్న వారికి, అంటే 1 ఎకరం నుంచి 20 ఎకరాల లోపు ఉన్న వారికి ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి మీరు రైతులకు 20 ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా సాయం అయితే అందుతుంది. ఇక దీంతో పాటుగా కూడా రైతులు ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఏంటంటే ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. ఒకవేళ మీరు కనుక చేసుకోకపోతే మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు రాకపోవడము, ఇలా గతంలో చూసాం మనము రైతు బంధు విషయంలో కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టిన వెంటనే కూడా యాసంగి సీజన్కి సంబంధించి రైతు బంధు డబ్బులు అయితే విడుదల చేసినప్పుడు మనందరం కూడా చూడడం జరిగింది. ఎందుకంటే అప్పట్లో చాలామంది రైతులకైతే బ్యాంక్ అకౌంట్ల ప్రాబ్లం వల్ల, ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పుగా నమోదు అవ్వడం వల్ల, బ్యాంక్ అకౌంట్ నెంబర్ తప్పుగా నమోదు అవడం వల్ల ఇలా ఏంటంటే అనేక రకాలుగా మనకు డబ్బులు అయితే పడలేదన్నమాట. వారికి నిలిచిపోయింది, డబ్బులు ఆగిపోయింది అకౌంట్లో పడకుండా. ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే మనకు చాలామంది రైతులకు డబ్బులు జమ కాలేదు. అటువంటి మిస్టేక్స్ మళ్ళీ కూడా మీరు చేసుకోవద్దు. అన్నీ కూడా చూసుకోండి, రెడీగా పెట్టుకోండి. ప్రజాపాలనలో మీరు ఎప్పుడో ఇచ్చింటారు అకౌంట్ అనేది. రైతు భరోసా డబ్బులు ఈ నెల చివరి నుంచి కూడా విడుదలవుతాయి కాబట్టి ఆ అకౌంట్లన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అంటే యాక్టివ్గా ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. మీకు అప్పుడే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట.
ఇక రైతు భరోసా సాయం కింద 7500 రూపాయల నుంచి మనకు 20 ఎకరాల వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని మీరు అప్లై అనేది చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా ఏంటంటే మనకు రైతు రుణమాఫీ డబ్బులను 3 విడతల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేశారు. తొలి విడతలో 1,00,000 రూపాయలు, రెండో విడతలో 1,50,000 రూపాయలు, మూడో విడతలో 2 లక్షల రూపాయలను విడుదల చేసినా కూడా ఏంటంటే చాలామంది రైతులకు అమౌంట్ అనేది విడుదల కాలేదన్నమాట. అటువంటి రైతులందరూ కూడా దాదాపు 4 లక్షల పై మంది రైతులే ఉన్నారని, ఆ 4 లక్షల పైచిలుకు మంది రైతులకైతే ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ రైతు రుణమాఫీ కింద మనకు పెండింగ్ డబ్బులన్నీ కూడా మనకు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. ఈ నెల చివరి నుంచే కూడా మనకు డబ్బులు అయితే ఈ పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులను కూడా విడుదల చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి పెండింగ్ డబ్బుల కింద కూడా ఈ రైతు రుణమాఫీ డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి మీరు రైతు రుణమాఫీకి సంబంధించి మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు వ్యవసాయ అధికారుల ద్వారా మీ యొక్క వివరాలన్నీ కూడా మరొకసారి నమోదు చేయించుకోండి. మీరు నమోదు చేసుకున్నట్లయితేనే మీకు ఈ యొక్క రైతు రుణమాఫీ కూడా పెండింగ్ డబ్బులు అయితే వస్తాయి. చాలామంది రైతు రుణమాఫీ డబ్బులు పడలేదని ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి ఇబ్బందులన్నిటికీ కూడా మనకు ఇది చేస్తూ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు చర్యలు అయితే తీసుకున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే చేసి పెట్టుకోండి, వివరాలన్నీ కూడా నమోదు చేయించుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదలవుతుంది. అంతేకాకుండా రైతు భరోసాకు సంబంధించి కూడా ఈ నెల చివరి నుంచి కూడా మీకు అమౌంట్ అనేది జమ చేయబోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గమనించి వెంటనే ఈ యొక్క వివరాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులకు సంబంధించి రైతు భరోసా పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి.